Wanaparthy జిల్లా పాన్గల్ గ్రామానికి చెందిన రహమతుల్లా అనే వ్యక్తిని గత నెల 1వ తేదీన హత్యకు గురైన సంఘటనను వనపర్తి పోలీసులు ఛేదించిన వివరాలు మీడియాకు వెల్లడించిన వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు. ఈ సందర్భంగా డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ పానగల్ గ్రామానికి చెందిన పర్వీన్ బేగంకు కర్నూలు నగరానికి చెందిన రహమతుల్లాతో వివాహం కాగా గత 2 సంవత్సరాలుగా పానగల్లో నివాసం ఉంటున్నారు. ఈ క్రమంలో పర్వీన్ బేగంకు అదే గ్రామానికి చెందిన రాఘవేందర్తో అక్రమ సంబంధం ఏర్పరచుకున్న విషయం భర్త రహమతుల్లాకు తెలియగా పెద్దల సమక్షంలో పంచాయతీ చేసి సర్ది చెప్పినప్పటికీ ఎలాంటి మార్పు రాకపోవడంతో రహమతుల్లా రాఘవేందర్తో గొడవ పడడం జరిగింది. ఈ నేపథ్యంలో భర్త రహమతుల్లా తమ అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భార్య పర్వీన్ బేగం తన ప్రియుడు రాఘవేందర్, అతని మిత్రుడు కురుమూర్తితో కలిసి హత్యకు పథకం వేయడం జరిగింది. ఈ నెల 1వ తేదీన తెల్లవారుజామున పథకం ప్రకారం రహమతుల్లాను ఊరి చివరకు తీసుకెళ్లి హతమార్చడమైందని డీఎస్పీ వెంకటేశ్వరరావు తెలిపారు. కేసును ఛేదించిన CI Krishna, SI Srinivasulu, police సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
Good evening to all. March 1 నాడు పాన్గల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక వ్యక్తి రహమతుల్లా అనే వ్యక్తి కెనాల్ లోపల చనిపోయి పడి ఉన్నాడు. ఆ విషయం లోపల పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్లీ పాన్గల్ పోలీస్ సిబ్బంది ఆ కేఎల్ఐ కెనాల్ దగ్గర ఉన్న శవం ఉన్న దగ్గర పోయిన తర్వాత ఆ శవంను పరిశీలించిన తర్వాత దాని మీద ఒక కేసు నమోదు చేసుకొని ఆ శవాన్ని పోస్ట్ మార్టం నిమిత్తము హాస్పిటల్ పంపించడం జరిగింది. అందులో ఆ కేసు విచారణ లోపల తేలింది ఏమైందంటే ఆ రహమతుల్లా అనే వ్యక్తి యొక్క వైఫ్ పేరు పర్వీన్ బేగం, వయసు 26 సంవత్సరాలు. ఈమె నేటివ్ పానగల్ గ్రామము. ఓ 13 సంవత్సరాల క్రితం కర్నూలుకు సంబంధించిన రహమతుల్లాకి ఇచ్చి వివాహం చేసిండ్రు. మ్యారేజ్ అయిపోయిన తర్వాత అక్కడ కుటుంబ కలహాలు వస్తే గత 12 సంవత్సరాల నుంచి వచ్చి తల్లిగారింటికానే పానగల్లో నివసిస్తుంది. ఆమె ముగ్గురు పిల్లలు ఉన్నారు. గత 2 సంవత్సరాల నుంచి ఈమె కిరాయి ఈ ఇంటి దగ్గర కిరాణా షాప్ ఒకటి ఉంది. రాఘవేందర్ అనే వ్యక్తి ఒక కిరాణా షాప్ ఉంది. ఆ కిరాణా షాప్లో వస్తువులు తీసుకురావడం లోపల ఆ రాఘవేందర్కి పర్వీన్ బేగంకి ఇద్దరికి మంచి అటాచ్మెంట్ ఏర్పడ్డది. క్లోజ్ అటాచ్మెంట్ ఏర్పడ్డ తర్వాత అది అక్రమ సంబంధానికి దారితీసింది. ఈ అక్రమ సంబంధం గత 2 సంవత్సరాల నుంచి జరుగుతుండగా ఈ భర్తకు అనుమానం వచ్చింది. భర్తకు అనుమానం వచ్చి 2-3 సార్లు హెచ్చరించిండు. హెచ్చరించిన తర్వాత అయినా వాళ్ళ ప్రవర్తన లోపల మార్పు రాకపోయే వరకు ఒక నెల క్రితము వాళ్ళిద్దరిని ఒక దగ్గర ఇంట్లో ఉన్నప్పుడు భర్త పట్టుకోవడం జరిగింది. పట్టుకొని పెద్ద మనుషుల సమక్షంలో తీసుకుపోయి హెచ్చరించి కొట్టడం జరిగింది. భర్త కూడా నీ ప్రవర్తన మార్చుకో, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నా భార్య దగ్గరికి రాకు అని కుల పెద్దలు కానీ మిగతా వాళ్ళు హెచ్చరించి వార్నింగ్ ఇచ్చి పంపించారు. వార్నింగ్ ఇచ్చి పంపించిన తర్వాత ఇప్పుడు అప్పుడు ఏమనుకున్నారు వాళ్ళు అంటే ఈ పర్వీన్ బేగం కూడా ఈ తన భర్తను అడ్డు తొలగించుకొని ఈ రాఘవేందర్తోనే కంటిన్యూ కావాలనే ఒక ఉద్దేశంతో ఈ రాఘవేందర్ను ఎతనైనా కలిసి భర్త అడ్డు తొలగించుకోవాలి అని ఈయన మీద బాగా ఒత్తిడి తీసుకొచ్చింది. వీళ్ళిద్దరు కలిసి ఎట్లన్నా సంపాదన పథకం చేసుకున్నారు. ఆ పథకంలో భాగంగా లేకుంటే ఆయన నువ్వు చంపనని చంప, లేకుంటే నన్ను ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి తీసుకుపో అని కూడా ఈ పర్వీన్ బేగం చెప్పడం జరిగింది. అప్పుడే రాఘవేంద్ర, ఈ పర్వీన్ బేగం, ఈ కురుమూర్తి అనే వ్యక్తితో ముగ్గురు కలిసి ఒక ప్లాన్ వేసుకున్నారు. ప్లాన్ వేసుకుని రాఘవేంద్ర ఏం చేస్తాడంటే మార్చి 1 నాడు 4 o'clock ఉదయం ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో ఈ రహమతుల్లా, ఈయన పెయింటర్గా పనిచేస్తుంటాడు. ప్లస్ చిన్న చిన్న ఈ మేకలు అవి ఇవి కట్ చేయడానికి వర్క్కి వెళ్తుంటాడు. ఈ 4th March 1 నాడు ఈ కురుమూర్తిని ఈ రాఘవేంద్ర పంపిస్తాడు. మేకను కట్ చేసేది తీసుకురమ్మంటే ఈయన లేబర్ కూలీ వర్క్ కదా అనుకొని ఈయన 4 o'clock ఈ కురుమూర్తి వెంట వెళ్ళిపోతాడు. ఈయన వెళ్ళిపోయి 4 o'clock వెళ్ళిపోతుంటే ఈ కేఎల్ఐ కెనాల్ ఆ జూనియర్ కాలేజ్ దగ్గరికి తీసుకొచ్చే వరకు వాళ్ళ పథకం ప్రకారం అంతకుముందే అక్కడ రాఘవేంద్ర ఉంటాడు. ఇద్దరు కలిసి ఆయన రహమతుల్లా చేతిలో ఉన్న కత్తిని తీసి ఆ వాటర్లో వేసేసి ఆయన ఇద్దరు కలిసి పట్టుకొని కింద పడేసేసి కూర్చుంటారు. అప్పుడు ఇద్దరు పెనుగులాట లోపల ఈ రహమతుల్లా ఈ రాఘవేంద్ర చేయి వేలు కొరికేస్తాడు. కొరికేస్తే గోరు అది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినాక అట్లనే పట్టుకొని ఇద్దరు ఈ కురుమూర్తి మెడల దగ్గర ఉన్న కర్చీఫ్తోని ఆయన మెడకు బిగించేసి ఒక కాళ్ళ మీద కూర్చొని ఆయనను హత్య చేయడం జరుగుతుంది. హత్య చేయి ఆనవాళ్ళు ఉండకుండా సాక్ష్యం ఉండరాదని ఏం చేస్తారు, హత్య చనిపోయిన తర్వాత ఆ పక్కకి ఒక 10 మీటర్స్ దూరం లోపల కేఎల్ఐ కెనాల్ ఉంటాయి వాటర్, ఆ వాటర్ కెనాల్లో తీసుకుపోయి ఆ శవం వేసేసి సాక్ష్యాలు ఉండరాదన్న ఉద్దేశంలో ఈ చనిపోయిన రహమతుల్లా యొక్క కత్తిని, ఆ టోపీ, ఆయనకు సంబంధించిన చెప్పులను ఒక 5 మీటర్స్ దూరంలో వాటర్లో వేసేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది అన్నమాట. ఈ విషయం లోపల వీళ్ళు పథకం ప్రకారం ముగ్గురు కలిసి ఈ హత్య చేసిన. ఈ దాంట్లో పాన్గల్ పోలీసులు ప్లస్ సిఐ వనపర్తి ఈ ముగ్గురు కలిసి ఇద్దరు కలిసి టీమును పెట్టి దీని ఎంతో లోతుగా విచారించి సాక్ష్యాలను సేకరించి ఈ మెడికల్ రిపోర్ట్ ఆధారంగా వీళ్ళే నిర్ధారించిందని ఇన్వెస్టిగేషన్ తేలితే వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది.